నమస్కారం. జై శ్రీమన్నారాయణ. భగవంతుడే మనకు మార్గదర్శకుడు. శ్రీరంగంలో ఉన్న రంగనాథులు అంతకుముందు అయోధ్యలో ఉండేవారు. ఇక్ష్వాకు వంశపు రాజులందరూ ఆయనను పూజించారు. రాముడు కూడా రంగనాథుడిని పూజించాడు. రాముడే పట్టాభిషేక సమయంలో విభీషణుడికి రంగనాథుడి విగ్రహాన్ని ఇచ్చాడు. ఆయన తన దేశమైన లంకకు తీసుకువెళుతూ దారిలో శ్రీరంగంలో ఆగాడు. రంగనాథుడు అక్కడ తనకు బాగుందని అక్కడే ఉండిపోయాడు. అప్పటి నుంచి ఆయన పేరు శ్రీరంగనాథుడుగా స్థిరపడిపోయింది. అయోధ్యలో ఉన్నప్పుడు ఆయన పేరు నారాయణుడు. దీని మీద ఒకరు రాముడు భగవంతుడు, రంగనాథుడు భగవంతుడే అయినప్పుడు తనను తానే పూజించుకుంటాడా అని అడిగారు. ఇది ఈ ఒక్క చోట కాదు, చాలా చోట్ల ఇలాంటివి కనపడతాయి. ఇవాళ తిరునారాయణపురం అనబడే మేల్కోటలో ఉన్న ఉత్సవమూర్తుల పేరు రామప్రియుడు, రామప్రియన్. ఈయన కూడా గతంలో అయోధ్యలో ఉండేవారు. రాముడు ఈయన్ను పూజించాడు, అందువలననే ఈయనకు రామప్రియుడు అని పేరు వచ్చింది. ఇంకొక సందర్భం చూద్దాం. కృష్ణుడికి రుక్మిణితో వివాహం జరిగింది. ఆ సందర్భంగా కృష్ణుడు రుక్మిణి చేయి పట్టుకొని ఆమె పాదాన్ని పట్టి సప్తపది చేస్తున్నాడు. మధ్యన ఉన్న అగ్నికి 7 ప్రదక్షిణలు చేశాడు. వేదాంత దేశికులు యాదవాభ్యుదయం అనే గ్రంథంలో మధ్యన ఉన్న అగ్నికి అంతరాత్మ భగవంతుడు, బయట ప్రదక్షిణ చేస్తున్న కృష్ణుడు కూడా భగవంతుడు, ఆయన తనను తానే ప్రదక్షిణ చేసుకున్నాడా అంటారు. అలాగే మనం అందరం ముఖాన బొట్టు పెట్టుకుంటాం. ఆ బొట్టు అంటే ఏమిటి? భగవంతుడి శ్రీపాదాలు అని మనకు తెలుసు. ఇది భక్తుల ముఖాన అలంకరించుకోవడం అనేది సహజం, తప్పనిసరి. కానీ దేవాలయంలో దేవుడికి కూడా ఈ తిరునామాలు అలంకరింపచేస్తారు కదా, అంటే ఆయన పాదాలను ఆయన ముఖాన అలంకరించుకుంటాడా అని అడిగేవాళ్ళు కూడా ఉంటారు. భగవద్ రామానుజులు ఆదిశేష అవతారం. ఆయన పునరవతారమే మనవాళ మామూలు. అంటే మనవాళ మామూలు కూడా ఆదిశేష అవతారం. భగవద్ రామానుజులను మనవాళ మామూలు ఎంతో భక్తితో కొలిచారు. రామానుజుల మీద 2 స్తోత్ర గ్రంథాలను కూడా రాశారు. అంటే తనను తానే స్తోత్రం చేసుకుంటారా అని ఇక్కడ ప్రశ్న.
బదరికాశ్రమంలో భగవంతుడు తానే నారాయణుడుగా నరుడిగా అవతరించి తానే ఆచార్యుడుగా తానే శిష్యుడుగా ఉండి అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించాడు అని ప్రతీతి. తాను ఒక్కడే ఆచార్యుడుగా శిష్యుడుగా ఉండగలుగుతాడా? చెప్పేవాడు ఆయనే, వినేవాడు ఆయనే అవుతాడా అంటే అవును అనే చెప్పాలి. చాలా సందర్భాల్లో ఇలాంటి ప్రశ్న ఉదయిస్తూనే ఉంటుంది. భగవంతుడు తనను తానే ఎందుకు పూజించాడు అంటే, లోకంలో భక్తులు భగవంతుడిని ఎలా పూజించాలి అని చూపించడం కోసం, ఉదాహరణగా ఉండడం కోసం తాను చేసి చూపించాడు. తాను నరుడుగా అవతరించినప్పుడు తనే చేయకపోతే లోకంలో అందరూ ఆయనే చేయలేదుగా అంటారు. అందుకని మనం మాత్రం ఎందుకు చేయాలి అంటారు. లోకానికి తాను మంచి ఉదాహరణగా ఉండడం కోసం భగవంతుడు తనను తానే పూజించుకున్నాడు. అలాగే మంచి గురువుగా ఎలా ఉండాలి, మంచి శిష్యుడిగా ఎలా ఉండాలి అని లోకానికి చూపడం కోసం తాను గురువుగా శిష్యుడిగా అవతరించి అష్టాక్షరిని ఉపదేశించాడు. ఇంకొక దృష్టాంతం చూద్దాం. సీత లంకలో రావణుడి చెరలో ఉండింది. హనుమ ఆమె జాడ తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు నేను భాగవత అపచారం చేశాను, దాని ఫలితమే అనుభవిస్తున్నాను అన్నది. మాయ జింకను పట్టుకోవడానికి రాముడు వెళ్ళాడు. మారీచుడు హా సీత హా లక్ష్మణ అని రాముడి గొంతును అనుకరించి అరిచాడు. సీత రాముడికి ఏ ఆపద వచ్చిందో అని కంగారు పడి లక్ష్మణుడిని వెళ్ళమంది. లక్ష్మణుడు అన్నగారి ఆజ్ఞ మీరను వెళ్ళలేను అన్నాడు. కానీ సీత సహజమైన ఆతృతతో ఆయనను దూషించింది. అనరాని మాటలు అన్నది. అది తట్టుకోలేక లక్ష్మణుడు వెళ్ళిపోయాడు. రావణుడు వచ్చి సీతను చెరపట్టాడు. మహాలక్ష్మి అవతారం కదా, ఆమెకు కూడా ఇటువంటి దుస్థితి వస్తుందా అంటే మహాలక్ష్మి అవతారమైనా కూడా దోషం దోషమే అని చూపిస్తేనే సామాన్య మానవులకు అర్థమవుతుంది. లేకపోతే సీత తప్పు చేసింది కదా, సీత దోషం చేసింది కదా, ఆమెకేమీ కాలేదు, మనకు మాత్రం ఎందుకు పాపం వస్తుంది అని ధైర్యంగా తప్పులు చేస్తారు. అందుకే సీత అయినా దోషం చేయకూడదు, చేస్తే ఫలితం అనుభవించి తీరాలి అని చూపించారు. రుక్మిణిని కృష్ణుడు వివాహం చేసుకున్నప్పుడు అగ్నికి అంతర్యామిగా తానే ఉన్నా లోకంలో అందరూ ఎలా వివాహ సమయంలో అగ్ని ప్రదక్షిణ చేసి సప్తపది చేస్తారో అలాగే తను చేశాడు. అలా చేయకపోతే భగవంతుడే చేయలేదు, మనం మాత్రం ఎందుకు చేయాలి అని లోకులు ప్రశ్నిస్తారు, చెయ్యరు. అందుకే కృష్ణుడు అగ్ని ప్రదక్షిణ చేశాడు. భగవంతుడికి అలంకారంగా తిరునామం అలంకరిస్తారు.
మనం మన అహంకారాన్ని తొలగించుకోవడానికి తిరునామం ధరిస్తాం. ఆయనకు అలంకారం, అది మన అహంకారాన్ని తొలగించేది. ఆయనే అలంకరించుకోకపోతే లోకం దాన్ని ఎలా ఆచరిస్తుంది? అలాగే మిగిలిన విషయాల్లో కూడా ఆయన ప్రవర్తించారు. అన్నీ తాను చేస్తేనే లోకం తనను చూసి చేస్తుంది అని చేశారు. భగవంతుడే భూలోకంలో అవతరిస్తే ఇక్కడ ఉన్న ఆచారాలన్నీ పాటించే తీరాలి అని తెలియజెప్పడం కోసమే రాముడు ఆచరించాడు, కృష్ణుడు ఆచరించాడు. వాళ్లే ఆచరించారు కాబట్టి మనమందరం మనకు విధించిన ధర్మాలని, పద్ధతులను తప్పనిసరిగా ఆచరించి తీరాలి. జై శ్రీమన్నారాయణ.